కొంతమంది చూడండి, అన్నీ ఉన్న ఆకు అణుమణిగి ఉన్నట్టుగా అన్నీ ఉన్న వాళ్ళు చూడండి ఎంత దీనంగా ఉంటారు. వారు మాట్లాడే మాటలు చాలా క్యాలిక్యులేటివ్గా ఉంటాయి, చాలా తక్కువ మాట్లాడతారు, ఏది కావాలో అదే మాట్లాడతారు, ఎక్కడ ఎంత మాట్లాడాలో అంత మాట్లాడతారు. ఆ డిగ్నిటీ ఎందుకు వస్తుందో తెలుసా? వారిలో ఏముంది? హంబుల్నెస్ ఉంది. ఈ సామెతలు ఎప్పుడు మర్చిపోకండి. అణిగి మణిగి ఉన్న ఆకు చెప్పండి, అన్నీ ఉన్న ఆకు ఎలా ఉంటుంది? నిండు కుండ ఏమవుదట, తొణకదన్నాడు. అదే సగం నీళ్లు ఉన్న కుండను మీరు చూడండి, ఎప్పుడైనా తీసుకెళ్ళగలరా మీరు నీళ్లు? ఒక హాఫ్ నింపబడిన పాట్ ఏదైనా మీరు తీసుకుని భుజం మీద పెట్టుకుంటే చాలా ఇబ్బంది పడతారు మీరు నడవడం. ఎందుకంటే ఆ నీళ్లు అటు ఇటు ఏమవుతూ ఉంటాయి. నిండుగా ఉన్న కొండ ఎప్పుడు కూడా తొణక్కుండా ఉంటుంది. ఒక వ్యక్తి దీనత్వం కలిగిన వాడని చెప్పడానికి కారణం ఉంటుంది తెలుసా? సైలెంట్గా ఉంటాడు, ఎగిరి పడడు, ఎగిసి పడడు. దేనికోసం కూడా నేనంతా, నేనెంత, నువ్వెంత అనే మాటలు వారి దగ్గర నుండి రావు. ఎదుటివాడు చిన్నవాడైనా వాడి నుండి ఏదో నేర్చుకోవాలన్న ఆశలో జ్ఞానం కలిగిన వాడు బ్రతుకుతాడు. అదే బుద్ధిహీనుడు తనకు తెలిసిందే అంత అనుకుని ఎగిరెగిరి పడతా ఉంటాడు. నువ్వు ఏ గుంపులో ఉన్నావు పరిశీలించే.